చాలామంది ఓపెన్ ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేసేది ఎందుకు అంటే దాని మీద 5 times 10 times in ఫ్యూచర్లో లేదంటే పిల్లల చదువుకో మేనేజ్మెంట్కు దేనికో దానికి ఉపయోగపడతాయని ట్రై చేస్తుంటారు. అయితే ఇక్కడ చేసే తప్పు ఏంటంటే
సిటీకి దగ్గరగా ఉన్న ఒక అవుట్స్కట్లో ఉన్న ఒక వెంచర్లో నేను ఇన్వెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు బేసిక్గా నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అంటే ఎటువంటి విషయాలు తెలుసుకుని నేను ఇన్వెస్ట్ చేయాలి?
కొత్తగా ఎవరైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఈ మేజర్ తప్పులు కనుక చేయకుండా ఉంటే వాళ్ళ appreciation 100% 5 years 10 years of the line వాళ్ళు ఏదనుకుంటారో అది వస్తుంది. సో ఇప్పుడు ఆ అద్భుతాన్ని చూసి కొనుక్కుంటే ఫ్యూచర్లో ఈ రోడ్ యాక్సెస్ సరిగ్గా లేకపోతే ఎంత బాగున్నా కూడా అప్రిషియేషన్ సరిగ్గా రాదు. ఒక ప్రాజెక్ట్ యొక్క రేట్ చుట్టుపక్కల ప్రాజెక్టుల రేట్తో కంపేర్ చేసుకుంటే దీనివల్ల ఏమవుతుంది, రేపున్న రోజున ఫ్యూచర్లో ఇంకో దాని మీద ఇన్వెస్ట్ చేద్దామన్నా కూడా భయం పుట్టుకొస్తుంది.
నమస్తే, welcome to 3tv Real Estate. ఇవాళ మనతో NRI portfolio manager and real estate expert Aryan గారు ఉన్నారు. సో ఆయనతో ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మనం చాలా వెంచర్స్లో ఓపెన్ ప్లాట్స్ కొనడానికి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. సో ఇన్వెస్ట్ చేసే ప్రక్రియలో కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. సో ఆ మిస్టేక్స్ మనకి ఎవరి త్రూ అయితే మనం వెళ్తామో వాళ్ళకి తెలియకపోయి ఉండొచ్చు. సో వాళ్ళకి తెలియకపోవడం వల్ల, మనకి తెలియకపోవడం వల్ల అదొక మిస్టేక్ కింద మారిపోయి మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉంటుందో అదొక డెడ్ ఇన్వెస్ట్మెంట్ కింద మారిపోవచ్చు. సో ఒక ఓపెన్ ప్లాట్స్ కొనేటప్పుడు, ఏదైనా వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఏమేమి విషయాలు తెలుసుకోవాలి అండ్ ఎటువంటి విషయాల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి, సో ఇట్లాంటి విషయాల్ని ఆర్యన్ గారితో ఈరోజు మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ అయితే ఇప్పుడు ఏదైనా ఒక వెంచర్లో, సిటీకి దగ్గరగా ఉన్న ఒక అవుట్స్కట్లో ఉన్న ఒక వెంచర్లో నేను ఇన్వెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు, సో ఆ వెంచర్లో ఇన్వెస్ట్ చేసే ముందు బేసిక్గా నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అంటే ఎటువంటి విషయాలు తెలుసుకుని నేను ఇన్వెస్ట్ చేయాలి?
ఎస్. ఎస్. అవును. యా, thank you అండి. ఈ క్వశ్చన్లో చాలామంది నేను అవేర్నెస్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నా. సో చాలామంది ఓపెన్ ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేసేది ఎందుకు అంటే దాని మీద 5 times 10 times in ఫ్యూచర్లో లేదంటే పిల్లల చదువుకో మేనేజ్మెంట్కు దేనికో దానికి ఉపయోగపడతాయని ట్రై చేస్తుంటారు.
అవును సార్.
అయితే ఇక్కడ చేసే తప్పు ఏంటంటే తక్కువగా వస్తుందని తీసుకుంటారు, దానివల్ల ఫ్యూచర్లో వచ్చే అప్రిషియేషన్ కూడా తక్కువ వస్తుంది.
అవును.
అంటే తక్కువ రావడం అనేది చీప్ అండ్ బెస్ట్ రెండు ఇక్కడ ఒక అడ్జస్ట్ అవ్వండి. Cheap is separate and best is separate. అంటే తక్కువలో ఎక్కువ వచ్చేయాలి అనేది మాత్రం ఇప్పుడు వచ్చినా కూడా స్క్వేర్ యార్డ్లు ఎక్కువ వస్తాయి, కానీ ఫ్యూచర్లో అప్రిషియేషన్ కూడా తగ్గుద్ది. అయితే నేను టాప్ చాలా మందితో మాట్లాడిన తర్వాత నేను ఇంచుమించు 1 లక్ష మందికి సర్వే చేసి ఉంటాను. అంటే ఓపెన్ ప్లాట్స్లో ఎక్కడ పెట్టాలి అనే దాంట్లో చాలా మందికి సజెషన్ చేస్తాను. మోర్ దెన్ 1 lakh suggest చేస్తే వాళ్ళ యొక్క మైండ్ సెట్ని బట్టి నేను కొన్ని ఏమేమి తప్పులు చేస్తున్నారో చెప్తాను మీకు.
ఎస్,
అంటే చాలా ఇంపార్టెంట్, కొత్తగా ఎవరైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఈ మేజర్ తప్పులు కనుక చేయకుండా ఉంటే వాళ్ళ appreciation 100% 5 years 10 years of the line వాళ్ళు ఏదనుకుంటారో అది వస్తుంది.
చెప్పండి. అవును సార్.
కానీ ఎందుకు వాళ్ళు అనుకున్నంతగా రావట్లేదు అంటే మేజర్ కొన్ని పాయింట్లు చెప్తాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే బ్రోచర్ని చూసుకుని వెంచర్కి తీసేసుకుంటారు. అంటే బ్రోచర్ని తీసుకుని అక్కడ ప్లాట్ కొనేద్దాం అనుకుంటారు. ప్రతి ప్రాజెక్ట్ ప్రమోటర్ కూడా బ్రోచర్ చాలా బ్యూటిఫుల్గా తయారు చేస్తారు, చాలా అందంగా తయారు చేస్తారు.
ఎస్.
సో దాని తర్వాత ఏంటంటే అందులో ఇవి వస్తున్నాయి అవి వస్తున్నాయని ఇవన్నీ చెప్తారు. అండ్ లొకేషన్ హైలైట్స్ కూడా పెడతారు. అయితే వీళ్ళకి చాలామందికి ఏంటంటే అది బ్రోచర్ చదివేసి ఇన్ఫ్లుయెన్స్ అయిన తర్వాత ఇక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి ఇక్కడికి తేడా ఉంటుంది కంపల్సరీ. సో కాకపోతే లోపలికి వెళ్ళిన తర్వాత చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉందని చెప్పేసి కొనేసుకుంటున్నారు. కానీ కంపేర్ చేసుకోవాల్సింది ఏంటంటే వెళ్ళే దారి ఎలా ఉంది. ఇది చాలామంది మిస్టేక్ చేసేది అంటే వెళ్ళే దారి అసలు బాగోదు, లేదంటే చాలా చిన్న రోడ్ ఉంటుంది, విలేజ్ కనెక్టివిటీ ఉండదు, ఏమీ ఉండదు. బట్ లోపలికి వెళ్తే మాత్రం అద్భుతంగా ఉంటుంది. సో ఇప్పుడు ఆ అద్భుతాన్ని చూసి కొనుక్కుంటే ఫ్యూచర్లో ఈ రోడ్ యాక్సెస్ సరిగ్గా లేకపోతే ఎంత బాగున్నా కూడా రెప్రిషియేషన్ సరిగ్గా రాదు. నేనేమంటానంటే లోపల ప్రాజెక్ట్ ఎలా ఉన్నా అంటే యావరేజ్గా ఉన్నా కూడా రోడ్ యాక్సెస్ బాగుంది అంటే ఫ్యూచర్లో అప్రిషియేషన్ వస్తుంది. సో ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే రోడ్ యాక్సెస్. అంటే ఇప్పుడు చిన్న రోడ్డు ఉంటే కొనుక్కోవద్దన్న ఉద్దేశం కాదు, మాస్టర్ ప్లాన్లో రోడ్ వస్తుందా లేదా, లేదంటే ఆ ఏరియాకి పెద్ద రోడ్ వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా, సో ఆ ఏరియాకి రేపొద్దున్న విలేజ్ కనెక్టివిటీ ఉన్నప్పుడు 100% రోడ్లు పెరుగుతూ ఉంటాయి.
అవును సార్.
సో ఇలాంటి కనెక్టివిటీ ఒకటి కంపల్సరీ చూసుకోవాలి. సెకండ్ ఏం చేస్తున్నారంటే రిజిస్ట్రేషన్ అవుతాయా లేదో అనేది ముందు ప్లాన్ చేసుకోకుండా బాగుంది తక్కువ రేటుకి వచ్చేసింది అని కొంటున్నారు. యాక్చువల్గా తక్కువ రేటుకి వచ్చింది అంటే దాంట్లో ఏదో అంటే ఎలాంటి తక్కువ రేటు చెప్తానంటే ఒక ప్రాజెక్ట్ యొక్క రేటు చుట్టుపక్కల ప్రాజెక్టుల రేటుతో కంపేర్ చేసుకుంటే 500, 1000, 2000 కంటే తక్కువ ఉన్నది అనుకోండి, ఓకే నడుస్తుంది. కానీ అలా కాకుండా 5000, 6000 కూడా చేంజ్ వచ్చింది అంటే 100% ఆ ప్రాజెక్ట్లో ఏదో లూప్ హోల్ ఉంది. అంటే మీ దగ్గర డబ్బులు తీసుకుంటారు కానీ రిజిస్ట్రేషన్స్ చేయరు.
అదే సార్.
ఇక్కడ చాలామంది మోసపోయేది ఏంటంటే రెండు పక్క పక్క ప్రాజెక్టులను మోసం చేసుకున్న తర్వాత 6000 తక్కువ ఉంది, ఇక్కడ 7000 తక్కువ ఉంది కాబట్టి ఇక్కడే తీసుకుంటే ల్యాండ్ ఎక్కువ వస్తుంది అనుకుని ఆశపడతారు పాపం, వాళ్ళు రిజిస్ట్రేషన్స్ చేయరు. సో సెకండ్ తప్పు ఏం చేయొద్దు అంటే కంపెనీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోకుండా, కంపెనీ యొక్క రిజిస్ట్రేషన్ టైమింగ్స్ తెలుసుకోకుండా, కంపెనీ అప్రూవల్స్ చూడకుండా ఇన్వెస్ట్ చేయొద్దు అంటాను నేను. ఎందుకంటే చాలామంది దీనివల్ల ఏమవుతుంది, రేపున్న రోజున ఫ్యూచర్లో ఇంకో దాని మీద ఇన్వెస్ట్ చేద్దామన్నా కూడా భయం పుట్టుకొస్తుంది.
అవును సార్.
సో ఇక్కడ కొత్తగా చేసే ఇన్వెస్టర్లు మాత్రం కంపెనీని చూసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఎన్ని టైమ్స్ చేస్తున్నారో చూసుకోవాలి, రోడ్ యాక్సెస్ కంపల్సరీ అప్రోచ్ అన్నది చూసుకోవాలి. నెక్స్ట్
సార్, అయితే ఇక్కడ చాలామంది బ్రౌజర్లోనే పెట్టేస్తారు స్పాట్ రిజిస్ట్రేషన్ అని, అది ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది సార్?
ఎస్ అండి, ఎస్ అవునండి. స్పాట్ రిజిస్ట్రేషన్ అనే దాన్ని ఎలా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలంటే కంపెనీ ఏంటి అసలు, ఇంతకుముందు ఎలా సర్వ్ చేసింది, అది ఏదో విధంగా మనకు తెలుస్తూనే ఉంటుంది ఆన్లైన్లో కానీ లేదంటే కంపెనీ తెలిసిన వాళ్ళు కానీ తెలుసుకునే తర్వాత మాత్రమే చేయమంటాను నేను. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళు మన ఇబ్బంది పడ్డారు అంటే 100% వద్దనే చెప్తాను చాలా నెలలు. కానీ స్పాట్ రిజిస్ట్రేషన్ అంటే ఏం లేదండి, ఇప్పుడు ఇవాళ పేమెంట్ కంప్లీట్ అయిపోయింది, దీనికి సేల్ డీడ్ వీళ్ళు రాసిన తర్వాత వాళ్ళు కరెక్ట్ చేసుకోవడానికి ఒక 1 or 2 days time పడుతుంది. స్లాట్ బుక్ చేయాలి. స్లాట్ అనేది ఒక్కొక్కసారి ఈ రోజు దొరుకుతుంది లేకపోతే రేపు దొరుకుతుంది, 1 వీక్ టైం ఇది, ఇంచుమించు 1 వీక్లో ఏదో రోజు టైం. సో 1 వీక్ లేదా 10 డేస్ లేదా 15 డేస్ని స్పాట్ రిజిస్ట్రేషన్ అనొచ్చు. ఎందుకు అంటే ఈ ప్రాసెస్లో సేల్ డీడ్ అగ్రిమెంట్ ఆఫ్ సేల్ కంప్లీట్గా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అట్ the same time ఆ ఏరియాస్లో స్లాట్ అవైలబిలిటీ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత సో అది స్పాట్ రిజిస్ట్రేషన్ అనొచ్చు. కానీ 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు అంటే 100% వీళ్ళకి టెన్షన్ పెరుగుతుంది, కంపెనీ మీద భయం పుడుతుంది.
అవును సార్.
సో ఇలాంటివి కాకుండా ఉండాలంటే 100% బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి. థర్డ్ వన్ ఏంటి అంటే మెయింటెనెన్స్ ఎలా ఇస్తున్నారు కంపల్సరీ చెక్ చేసుకోవాలి. అంటే తక్కువగా వస్తుందని కొనేస్తారు, బట్ కాకపోతే 1-1.5 ఇయర్ తర్వాత అది పూర్తిగా చెట్లు పెరిగిపోయి వీళ్ళ ప్లాట్ ఎక్కడ ఉందో తెలియదు, వీళ్ళకి మైల్ స్టోన్ ఎక్కడ, వీళ్ళ స్టోన్ ఎక్కడ ఉందో తెలియదు. Then అప్పుడు ఏమవుతుందంటే పక్క వాళ్ళు వీళ్ళు అంటే కంపెనీ ఉంటుందా వెళ్ళిపోతుందో మనకు తెలియదు. సో కంపెనీ ఒక అట్లీస్ట్ 5 ఇయర్స్ లేదా మోర్ దెన్ 5 ఇయర్స్ ఇచ్చే కంపెనీలు మాత్రం సెలెక్ట్ చేసుకోవాలి.
అంటే యావరేజ్గా కంపెనీ అనేది ఎన్ని ఇయర్స్ వరకు మనకు మెయింటెనెన్స్ ఇస్తూ ఉంటారు యావరేజ్?
5 ఇయర్స్ ఇచ్చే కంపెనీలు బెస్ట్ అండి. నేను సజెస్ట్ చేసే అన్ని కూడా 10 ఇయర్స్ ఇస్తాయి. నేను ఏదైతే ప్రాజెక్ట్స్ కస్టమర్ సజెస్ట్ చేస్తానో మినిమం 10 ఇయర్స్ కంప్లీట్గా ఇచ్చే వాటిని మాత్రమే సజెస్ట్ చేస్తాను. But 5 years is also good. ఒక 5 ఇయర్స్ వాళ్ళు మెయింటెనెన్స్ ఇస్తున్నారు అంటే నైస్ అండి, అది కూడా మంచిది. ఎందుకంటానంటే మెయింటెనెన్స్లో ఏమేమి వస్తాయి అంటే అది కూడా తెలుసుకోవాలి. ప్లాట్ క్లీనింగ్ రావాలి, స్టోన్స్ ఏమన్నా వాళ్ళ బౌండరీ స్టోన్స్ ఏమన్నా పోతే వాళ్ళు క్లీన్గా చేసి ఉండాలి, రోడ్లు కానీ అలాంటివి ఏమన్నా చిన్న చిన్న ఇష్యూస్ వస్తే దాన్ని చేసి ఉండాలి. ఒకవేళ 10 ఇయర్స్ మెయింటెనెన్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళు పైప్ లైన్స్ అయ్యి అలాంటివి వేస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకుని ఉంటే అదొకటి మంచిది అవుతుంది. నెక్స్ట్ ఏం చేస్తారంటే అప్రిషియేషన్ ఎప్పుడు వస్తుంది అంటే ఫ్రెండ్స్ ఇక్కడ కొన్నారని వాళ్ళు అక్కడే కొంటాం, లేదంటే ఎవరో బాబాయ్ చెప్పాడని చెప్పేసి అక్కడ కొంటాం. దీనివల్ల ఏంటంటే అక్కడ డెవలప్మెంట్ ఉన్నదా లేదా చెక్ చేసుకోవాలి. నేనేమంటానంటే ఇది బేసిక్ అందరికీ తెలిసిందే, ఓఆర్ఆర్కి ఆర్ఆర్ఆర్కి మధ్యలో ఉన్నాయి అయితే ఇప్పుడు బెస్ట్. ఓకే, ఆర్ఆర్ఆర్ ఓఆర్ఆర్కి మధ్యలో ఉన్నాయి ఏదైనా మీకే తెలుస్తుంది. ఆ చుట్టుపక్కల విలేజ్ కనెక్టివిటీ ఉందా లేదా తెలుసుకోవాలి, పక్కన ఉన్నటువంటి ఏరియాస్ ఎలా ఉన్నాయి, గ్రోత్ ఎలా ఉందో తెలుసుకోవాలి. ఇవి బేసిక్ నాలెడ్జ్ మనం తెలుసుకోవాలి. అండ్ ఆఫ్టర్ that వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో మీరు పడద్దు. అంటే వేరే వాళ్ళకి అది నచ్చొచ్చు, కానీ అక్కడ తను ఉంటాడని కాన్ఫిడెన్స్తో మీరు చేస్తానికి ఇది మన హౌసెస్ కాదు కదా, పక్క పక్కనే ఉంటామనుకోవడానికి.
ఓకే,
రేపు పొద్దున్న అది ల్యాండ్ డిఫరెంట్ రేట్లో చేంజ్ అవుతూ ఉంటుంది, ఆయనకు అమ్మాల్సిన అవసరం రావచ్చు రాకపోవచ్చు. బట్ ఆయనకంటే ముందు మీకు అవసరం వచ్చినప్పుడు ఆయన అయితే సపోర్ట్ చేయలేడు కదా.
చేయలేదు. అవును.
సో అదే ఇల్లు అనుకోండి, పక్క పక్కన ఉంటాం కాబట్టి సెక్యూరిటీ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఆ ఎనలిస్ట్ని తెలుసుకోవడం కానీ, తెలిసిన పర్సన్స్ కనుక్కోవడం కానీ, ఇలాంటి విషయాలు ఎవరో ఫ్రెండ్ పెట్టారని ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం కూడా తప్పే. అది అంటే 90% మంది 90 వరకు ఏంటంటే తక్కువ రేటు ఉందని తీసేసుకోవడం వల్ల కానీ, అంటే సరైన అవగాహన లేకుండా తీసేసుకోవడం వల్ల కానీ, రోడ్ యాక్సెస్ లేకుండా తీసేసుకోవడం వల్ల కానీ రావాల్సిన అప్రిషియేషన్ రావట్లేదు. సో దీనివల్ల ఏమవుతుందంటే రావాల్సిన అప్రిషియేషన్ రాకపోగా పెట్టింది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది. సో రేపన్న రోజున వీళ్ళు ఏం సజెస్ట్ చేస్తారంటే ఓపెన్ ప్లాట్స్ అనేది కరెక్ట్ కాదని సజెస్ట్ చేస్తారు. నా రిక్వెస్ట్ ఏంటంటే 45 డేస్ అంటే 1 మంత్ నుంచి 45 డేస్ మీరు ఎక్కడైనా చూసిన తర్వాత మరీ ఎక్కువ. ఇంకొకటి పెద్ద మిస్టేక్ ఏంటి చెప్తా చూడండి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటున్నాయి కానీ వాళ్ళని పెట్టడానికి నెలలు కాదు సంవత్సరాల తరబడి వెయిట్ చేస్తున్నారు.
అవును సార్.
సో చాలామంది ఏంటంటే నేను అందరికీ చెప్పే sincere suggestion through your channel ఏంటంటే, మీ దగ్గర డబ్బులు ఉంది అంటే మ్యాక్సిమం 30 డేస్ నుంచి 45 డేస్లో దాన్ని ఇన్వెస్ట్ చేసేయండి.
అంతకంటే ఎక్కువ లేట్ చేశారు అంటే మీరు అప్రిషియేషన్ కోల్పోతారు. అంటే ఇప్పుడు 10,000 ఉన్న గజం మీరు ఆలోచిస్తూ పోతే 15,000 12,000 అవుతుంది. అంటే ఇక్కడ ఏమవుతుంది, 2-3 వేలు మీరు లాస్ అవుతున్నారు.
అవుతుంది అలాంటి.
అది కాకుండా ఇంకొక లాస్ ఏంటి అంటే అది కన్ఫ్యూజన్లో ఎక్కడ పెడదామా, అక్కడ పెడదామా, ఇక్కడ పెడదామా అనే కన్ఫ్యూజన్లో ఏమవుతుందంటే మీరు ల్యాగ్ చేసే కొలది మీకు వచ్చే అప్రిషియేషన్ పోతుంది. అదే మీరు ఉన్నప్పుడే ఒక 30 to 45 డేస్లో డెసిషన్ తీసేసుకుని అదేదో రిక్వెస్ట్ చేసి వాళ్ళనే ఓ రూపాయి తగ్గించమనండి. 10,000 రూపాయలు దాన్ని ఒక 1000 రూపాయలు 2,000 తగ్గించుకుంటే 2,000 రూపాయలు ముందే అప్రిషియేషన్ వచ్చేసినట్టు మీకు. అంటే ఫ్యూచర్ అప్రిషియేషన్ మీకు ఆల్రెడీ వచ్చేసింది. కొంచెం తగ్గించుకుని ఎక్కువ టైం తీసుకోవద్దు అంటున్నాను. ఫ్రెండ్స్ లేదా వేరే వాళ్ళ మీద బేస్ అవ్వద్దని చెప్తాను. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. నాకు తెలిసిన చాలామంది సంవత్సరాల తరబడి డబ్బులు ఉన్నాయి కానీ ఎక్కడ పెట్టాలో తెలియక పెరిగిపోయిన తర్వాత అరే పెట్టుంటే బాగుండేది, పోనీ ఇక్కడైనా ఒకసారి మిస్ అయిన తర్వాత అయినా డబ్బులు పెడతారంటే పెట్టరు, మళ్ళీ రెండోసారి కూడా మిస్ అయిపోతుంది, దాన్ని అక్కడ పెట్టుంటే బాగుండేది, ఇక్కడ పెట్టుంటే బాగుండేది. సో అలా చాలామంది ఏం చేశారు అంటే ఆ ఇష్యూస్తో వెనక్కి వెళ్ళిపోతున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కొనాలనుకుంటే కొన్నదాన్ని కొన్న తర్వాత కూడా ఎవరికి చెప్పొద్దు, తీసుకెళ్ళి మీ లాకర్లో పెట్టుకోండి. 5 సంవత్సరాల తర్వాత అప్రిషియేషన్ కంపల్సరీ వస్తుంది, లేదా 10 సంవత్సరాల తర్వాత. నేనేమంటున్నానంటే కొనేటప్పుడు డెసిషన్ తొందరగా తీసుకోవాలి. ల్యాండ్ కొనడానికి కరెక్ట్ టైం ఎప్పుడు అని నన్ను అడిగితే ఇప్పుడే, ఈ రోజే మనకు ల్యాండ్ కొనడానికి కరెక్ట్ టైం. ఎప్పుడైతే మీరు బాగా అనాలిసిస్ చేశారో, అనాలిసిస్ పెరాలసిస్ అంటారు, దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ కన్ఫ్యూజన్ ఏర్పడిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మీ బడ్జెట్ని బట్టి ఏరియా సెలెక్ట్ చేసుకోవడం చాలా ఈజీగా చెప్తా చూడండి. 10 లక్షల బడ్జెట్ ఉంటే ఎక్కడ పెట్టాలి, 15 20 లక్షల బడ్జెట్ ఉంటే ఎక్కడ పెట్టాలి, 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు, మీ దగ్గర బడ్జెట్ ఎంత ఉందో చెక్ చేసుకుని ఏ ఏరియాలో పెట్టాలనేది మనం ఇంకొక వీడియోలో డిస్కస్ చేద్దాము.
ఎస్,
అంటే ఎంత బడ్జెట్కి ఎక్కడ పెట్టాలి, సింపుల్ కాలిక్యులేషన్. నా దగ్గర 10 లక్షలే బడ్జెట్ ఉంది కానీ సిటీ మధ్యలో పెడదాం, సిటీ దగ్గరలో పెడదాం అంటే వర్కౌట్ అవ్వదు, దూరంగా వెళ్ళాలి. ఎంత దూరం వెళ్ళొచ్చు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో 100 కిలోమీటర్ల లోపలికే మీరు వెళ్ళాలి. అంటే సపోజ్ 50 నుంచి 70 కిలోమీటర్స్ మధ్యలోనే మనకున్న బడ్జెట్లో ఏమన్నా చేయగలం. చాలామంది ఏమనుకుంటారంటే అంత దూరమా అనుకుంటే నేను గ్యారంటీ చెప్తాను, సంవత్సరంన్నర 2 సంవత్సరాల తర్వాత 100 కిలోమీటర్లు దాటి వెళ్ళాలి, ఇంకో 2 సంవత్సరాలు ఆగితే 150 కిలోమీటర్లు దాటి వెళ్ళాలి.
అది ఇంకా దూరం అయిపోతుంది. Yes sir.
So మీ ద్వారా నేను చెప్పేది ఏంటంటే డబ్బులు ఉంటే మాత్రం మ్యాక్సిమం 1 మంత్లో డిసైడ్ అయ్యేసి ఇన్వెస్ట్మెంట్ పెట్టేసేయండి. అది మీకు 100% ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ మంచి రిటర్న్స్ ఇస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు మా వ్యూవర్స్ కనుక మిమ్మల్ని కాంటాక్ట్ చేసి మీ సజెషన్తో ఎక్కడైనా ప్రాపర్టీలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఒకసారి ఎలా కాంటాక్ట్ చేయాలో ఒకసారి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చెప్పండి.
ఎస్, తప్పకుండా అండి. కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసే ఇన్వెస్టర్లు కావచ్చు, లేదంటే సెకండ్ ఇన్వెస్ట్మెంట్ థర్డ్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు కావచ్చు, ఎక్కడ పెడితే మీకు రిటర్న్స్ బాగా వస్తాయి, ఓకే ఏ ప్లేస్లో ఎంత ఎంత రిటర్న్స్ వస్తాయి అనేది మీకు ఎగ్జాంపుల్స్ సహా నేను చెప్పగలను. అలాంటి సజెషన్స్ ఏమైనా కావాలంటే 100% నాకు కాల్ చేయండి, 9391151121. దయచేసి సీరియస్ బయర్స్ మాత్రమే కాల్ చేయండి. చాలా ఇన్ఫర్మేషన్ చాలామంది కాల్ చేస్తారు. సో నేనేమంటున్నానంటే మీకు ఎన్ని క్వశ్చన్స్కైనా ఆన్సర్ చెప్పడానికి నేను రెడీ ఉన్నాను. బట్ ఇన్ఫర్మేషన్ గురించి కాకుండా మీకు ఏదైనా అవసరం ఉన్నప్పుడు చేస్తే 100% I will give the best suggestions to you. Thank you.
Thank you sir.
Thank you అండి.